హాయ్ అండి. బాబావారి వార్షికోత్సవం పూజల్లో మూడవ రోజు అంటే గురువారం బాబావారి 5 కోట్ల సాయినామం పుస్తకాలని ఊరేగింపుగా బయలుదేరారు. ఆ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. గురువారం బాబావారి అలంకరణ ఈ విధంగా చేశారు. మొత్తం సాయినామం పుస్తకాలు అందరూ పట్టుకు వచ్చి ఊరేగింపు రథంలో పెట్టారు. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మన akividuలో ఉన్న సాయి సేవకులకు అలాగే సాయి భక్తులకు కూడా ప్రతి ఒక్కరూ ఈ వీడియో షేర్ చేస్తారని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరూ వీడియో షేర్ చేయండి. ప్రతి నలుగురు రాలేని వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ప్రతి ఒక్కరికి కల్పించండి. ఇక్కడ బాబావారికి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఈ సాయి కోటి మహాయజ్ఞంలో 5 కోట్ల సాయినామం పుస్తకాలని ఇందులో ఊరేగిస్తున్నారు. రేపు జరగబోయే శనివారం 25వ తారీఖున సాయి స్తూపంలో ఈ పుస్తకాలన్నీ వేస్తారు. అవకాశం ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే వచ్చి ఆ సాయినామం పుస్తకాలని ఆ స్తూపంలో వేసి బాబా అనుగ్రహం పొందాలని కోరుతున్నాను. ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం కాదండి. రేపు ఒక్కరోజే 25వ తారీఖున ప్రతి సంవత్సరం కూడా మే 25వ తారీఖున ఆ స్తూపం ఒక్క తాళాలు అయితే తీసి అందులో ఈ పుస్తకాలు అనేది వేస్తారు. సాయినామం పుస్తకాలు మీరు రాసిచ్చినా రాయకపోయినా అక్కడ మనకి ఈ పేపర్లు సాయినామం పుస్తకాలు వాళ్ళే ఇస్తారు. అవి మనం అందులో వేసి మీ మనసులో కోరిక కోరుకొని బాబావారి అనుగ్రహం పొందండి ప్రతి ఒక్కరూ కూడా. మరోసారి మీ అందరికీ వీడియో లైక్ చేసి అలాగే మన akividu చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. రేపు మర్చిపోకుండా బాబావారి గుడికి వచ్చి ఆ సాయినామం పుస్తకాల్ని స్తూపంలో వేయండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం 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 సాయి.
సాయిరామ్.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి, సద్గురు సాంబశివ మహారాజుకి. పూజ్య గురుదేవులు అమ్ముల సాంబశివరావు గారి ఆదేశానుసారం శ్రీ షిరిడి సాయిబాబా వారి సాయి కోటీశ్వర సాయి కోటి 100 అడుగుల సాయి కోటి మహాస్తూప వార్షికోత్సవ సందర్భంగా సాయికోటి యజ్ఞంలో భాగంగా 5 కోట్ల శ్రీ సాయి నామాలతో బాబావారి ఊరేగింపు ప్రారంభించుకుంటూ ముందుగా బాబావారికి సాయి కోటి హారతి ఇస్తున్నాం. భక్తులందరూ కూడా ఒక చరణం విన్న తర్వాత రెండవ చరణం. ఆనంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజుకి, సద్గురు సాంబశివ మహారాజుకి. షిరిడి సాయి అందుకో సాయి కోటి హారతి,
షిరిడి సాయి అందుకో సాయి కోటి హారతి,
సాయినాథ అందుకో శ్రీ సాయి హారతి,
సాయినాథ అందుకో శ్రీ సాయి హారతి.
శ్రీ సాయి నామలిఖిత సాయి కోటి యజ్ఞంలో,
శ్రీ సాయి నామలిఖిత సాయి కోటి యజ్ఞంలో,
సాయి సైన్యం ఇచ్చే సాయి కోటి హారతి,
సాయి సైన్యం ఇచ్చే సాయి కోటి హారతి.
షిరిడి సాయి అందుకో సాయి కోటి హారతి,
షిరిడి సాయి అందుకో సాయి కోటి హారతి,
సాయినాథ అందుకో శ్రీ సాయి హారతి,
సాయినాథ అందుకో శ్రీ సాయి హారతి.
శ్రీ సాయి నామమే అమృతం మాకు,
శ్రీ సాయి నామమే అమృతం మాకు,
శ్రీ సాయి నామమే ఔషధము మాకు,
శ్రీ సాయి నామమే ఔషధం మాకు,
శ్రీ సాయి నామమే ఆయుధము మాకు,
శ్రీ సాయి నామమే ఆయుధం మాకు.
షిరిడి సాయి అందుకో సాయి కోటి హారతి,
షిరిడి సాయి అందుకో సాయి కోటి హారతి,
సాయినాథ అందుకో శ్రీ సాయి హారతి,
సాయినాథ అందుకో శ్రీ సాయి హారతి.
శ్రీ సాయి నామలిఖిత సాయి కోటి యజ్ఞంలో,
శ్రీ సాయి నామలిఖిత సాయి కోటి యజ్ఞంలో,
సాయి సైన్యం ఇచ్చే సాయి కోటి హారతి,
సాయి సైన్యం ఇచ్చే సాయి కోటి హారతి.
షిరిడి సాయి అందుకో సాయి కోటి హారతి,
షిరిడి సాయి అందుకో సాయి కోటి హారతి,
సాయినాథ అందుకో శ్రీ సాయి హారతి,
సాయినాథ అందుకో శ్రీ
శ్రీ సాయి నామాల ఊరేగింపులో వచ్చే
శ్రీ సాయి నామాల ఊరేగింపుల వచ్చే
సాయి భక్తులందరినీ చల్లంగా చూడు,
సాయి భక్తులందరినీ చల్లంగా చూడు,
చల్లంగా చూడు, సౌఖ్యమిచ్చి కాపాడు,
చల్లంగా చూడు, సౌఖ్యమిచ్చి కాపాడు.
షిరిడి సాయి అందుకో సాయి కోటి హారతి,
షిరిడి సాయి అందుకో సాయి కోటి హారతి.
సాయినాథ అందుకో శ్రీ సాయి హారతి,
సాయినాథ అందుకో శ్రీ సాయి హారతి.
శ్రీ సాయి నామలిఖిత సాయి కోటి యజ్ఞంలో,
శ్రీ సాయి నామలిఖిత సాయి కోటి యజ్ఞంలో,
సాయి సైన్యం ఇచ్చే సాయి కోటి హారతి,
సాయి సైన్యం ఇచ్చే సాయి కోటి హారతి.
షిరిడి సాయి అందుకో సాయి కోటి హారతి,
షిరిడి సాయి అందుకో సాయి కోటి హారతి.
సాయినాథ అందుకో శ్రీ సాయి హారతి,
సాయినాథ అందుకో శ్రీ సాయి హారతి.
శ్రీ సాయి హారతి,
శ్రీ సాయి హారతి.
సాయి కోటి హారతి,
సాయి కోటి హారతి.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజుకి, సద్గురు సాంబశివ మహారాజుకి. బాబావారికి సాయినామాలకి హారతి చూపించి చివరిలో ఒక నీటి బొట్టు వదిలిపెట్టి మీరు తీసుకుని అందరికీ చూపించండి. అలాగే ముందుకు వెనక్కి తీసుకెళ్ళండి. అందరూ కూడా ఎక్కడి వారు అక్కడే ఉండి ఆ హారతి మీ దగ్గరికి వచ్చిందని భావిస్తూ ఆ హారతి తీసుకోండి. ఇటు ముందుకి అటు వెనక్కి కూడా తీసుకెళ్ళండి, అందరూ చూసే విధంగా. శ్రీ సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की, సద్గురు సాంబశివ మహారాజ్ की. భూమిలో సుఖములు జనించి కాషాయ వస్త్రములు ధరించి.
పించి
ఊరూర భక్తులతో పయనించి కంటికి నిద్రే లోపించి
యజ్ఞములెన్నో చేసితివి, సాయి మార్గము చూపితివి.
యజ్ఞములెన్నో చేసితివి.
సాంబ శివ గురు సాంబ శివ.
ఓం జయ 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 సాంబ శివ మా గురుదేవా, జయ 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 విజయీ భవ శ్రీ గురు సాంబ శివ గురు సాంబ శివ.
సాంబ శివ గురు సాంబ శివ.
సాంబ శివ గురు సాంబ శివ మహారాజ్ కి జై. గురు సాంబ శివ మహారాజ్ కి.
సాయినాథ్ మహారాజ్ की, సద్గురు సాంబశివ మహారాజ్. సాయి కోటి యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం.
సాయి కోటి యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం.
సాయి కోటి యజ్ఞం శ్రీ సాయి కోటి యజ్ఞం.
సాయి కోటి యజ్ఞం శ్రీ సాయి కోటి యజ్ఞం. కోట్ల సాయి నామాలతో కదులుతున్న యజ్ఞం.
కోట్ల సాయి నామాలతో కదులుతున్న యజ్ఞం.
కోట్ల సాయి నామాలతో కదులుతున్న యజ్ఞం.
శ్రీ సాయి నామ లిఖిత సాయి కోటి యజ్ఞం.
శ్రీ సాయి నామ లిఖిత సాయి కోటి యజ్ఞం.
సాయి కోటి యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం.
సాయి గత జన్మ పాపాలను పారద్రోల యజ్ఞం.
పుణ్యఫల ప్రసాదాన్ని పంచి యజ్ఞం.
పుణ్యఫల ప్రసాదాన్ని పంచి యజ్ఞం.
పుణ్యఫల ప్రసాదాన్ని పంచి యజ్ఞం.
పుణ్యఫల ప్రసాదాన్ని పంచి యజ్ఞం.
సాయి కోటి యజ్ఞం
ఇది సాయి కోటి యజ్ఞం. సాయి కోటి యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం.
సాయి కోటి యజ్ఞం శ్రీ సాయి కోటి యజ్ఞం.
సాయి కోటి యజ్ఞం శ్రీ సాయి కోటి యజ్ఞం.
మానవత్వ విలువలతో మంచినిచ్చు యజ్ఞం.
మానవత విలువలతో మంచి ఇచ్చే యజ్ఞం.
మానవత్వ విలువలతో మంచినిచ్చు యజ్ఞం.
మానవత విలువలకు మంచి నిత్య యజ్ఞం.
జాతి మత కులాలన్నీ ఒక్కటైన యజ్ఞం.
జాతి మత కులాలన్నీ ఒక్కటైన యజ్ఞం. సాయి కోటి యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం.
సాయి కోటి యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం.
సాయి కోటి
యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం. సాయి కోటి యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం. సాయి కోటి యజ్ఞం ఇది సాయి కోటి యజ్ఞం.
సాయి కోటి యజ్ఞం శ్రీ సాయి కోటి యజ్ఞం.
సాయి కోటి యజ్ఞం శ్రీ సాయి కోటి యజ్ఞం.
అన్నలారా అక్కలారా తండ్రులు స్నేహితులారా.
అక్కలార తండ్రులు స్నేహితుల.
బాబావారు 5 కోట్ల సాయినామాలతో ఊరేగింపుగా మీ ముందుకు వస్తున్నారు. ఈ ఊరేగింపులో వచ్చినటువంటి బాబావారికి హారతి ఇచ్చి ఆ హారతిని మీ గృహాల్లోనికి తీసుకువెళ్ళిన శుభప్రదం. అలాగే బిందెడి నీటిలో లేదా చెంబుడి నీటిలో చిటికెడు పసుపు కలిపి బాబా వారి యొక్క పాదములు కడిగినటువంటి భావనతో రథానికి ముందుగా వారుగా పోసినచో శుభప్రదం. భక్తుకోటి యావన్ మంది కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని శ్రీ షిరిడి సాయినాథుని యొక్క అనుగ్రహ ఆశీర్వాదాలు పొందవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. అలాగే ఊరేగింపులో వచ్చినటువంటి భక్తులందరూ కూడా మెయిన్ రోడ్లోకి వెళ్తున్నాయిగా 2 లైన్లుగా ఎవరికి వాళ్ళే డిసిప్లైన్గా చాలా క్రమశిక్షణగా.
ఇది ఎంత మధురమో, ఇది ఏమి చిత్రమో, ఇది ఎంత మధురమో, ఇది ఏమ చిత్రమో, ఇది ఎంత మధురమో, ఇది ఏమి చిత్రమో, ఇది ఎంత మధురమో. భవతారక మంత్రమిదేవో సోదరా, భవతారక మంత్రమిదేవో సోదరా. ఓం షిరిడి సాయి శ్రీ షిరిడి సాయి జయ జయ సాయి అని కీర్తించరా. ఓం షిరిడి సాయి చూడాలి శ్రీ సాయి లీలలు, నీ మదిలోనే కురియతేని జల్లులు, నీ మదిలోనే కురియతే. నిన్ను కలకాలము సాయి చూచుకొనురా, నిన్ను కలకాలం సాయి చూచుకొనురా.
మీరు పోసేసాక ఒకసారి ఇవ్వరా నాకు బిందెలో నీళ్ళు పోత.
సాయి దేవునొక్కసారి చూడరా, సాయి దేవునొక్కసారి చూడరా. నిన్ను కలకాలము సాయి చూచుకొనురా, నిన్ను కలకాలం సాయి చూచుకొనురా. నీవు సర్వస్వం సాయే అనుకోవురా, సర్వస్వం సాయే అనుకోరా. నీ బ్రతుకు ఆడంబరాలు డంబికాలు పోకురా, ఆడంబరాలు డంబికాలు పోకురా. ఆర్తులని ఆదుకొని సాకరా, ఆర్తులను గురుడు మాకు దైవంబు, గురుడు మాకు ప్రాణంబు, గురుడు మాకు దైవంబు. గురుని కొరకు గుండెనైనా కోసి ఇస్తాము, గురుడు కొరకు గుండెలైనా కోసి ఇస్తామా. పూజ గురుని కొరకు ప్రాణమైన మేము ఇస్తాము, పూజ గురువుల కొరకు ఏ అహంకారం విడిచాము, మమకారం మరిచాము, అహంకారం విడిచాము, మమకారం మరిచాము. సాంబశివుడు సర్వస్వం అని కలిశాము, సాయి సేన సాయి సేన సాయి సేన సాయి సేన సాయి సేన సాయి సేన. ఇది సాయి మల్లులై మంచి మా ప్రాణమై, మంచి మా ప్రాణమై. గురు కీర్తిని చివరి వరకు నడుస్తాము, గురుని కోటి చివరి నడుస్తాము, గురు కీర్తుల నలుదిక్కుల సాటుతాము. సాయి సేన సాయి సేన సాయి మా గురు బోధలన్నీ పాటిస్తాము.
మా గురు బోధలన్నీ పాటిస్తాము.
జపతో జ్ఞానమన్ని మాకు సాయి సేవలే.
జపధ్యానం అన్ని మాకు సాయి సేవలే.
జప జ్ఞానం అన్ని మాకు సాయి సేవలే.
జపధ్యానం అన్ని మాకు సాయి సేవలే.
ఏ సాంబశివునితో స్నేహం సాయి కొరకులే.
సాంబశివునితోటి స్నేహం సాయి కొరకులే.
ఏ సాయి సేన సాయి సేన సాయి సేన సేవని ఎన్నడూ మరువబోము.
గురు కీర్తన ఎన్నడూ
విడవబోము. ఆ సాయి సేన సాయి సేన సాయి సేన.
సాయి సేన సాయి సేన సాయి సేన.
ఇది సాంబశివుడు బాటలోన సాగు సేన.
సాంబశివుని బాటలోన సాగు సేన.
ఆ ఈసు దేశాలు మాకు లేవులే.
మాకు లేవులే.
సత్యధర్మ శాంతి ప్రేమ మాకు తోడులే.
మాకు తోడులే.
సాయి మాకు సాయి నామ మా కవచం, సాయి మాకు ఆధారం.
సాయి నామం మా కవచం, సాయి మాకు ఆధారం.
గురు సాంబశివుని ఆశీస్సులు ఆయుధాలులే.
ఆయుధాలులే.
ఏ సాయి సేన సాయి సేన సాయి సేన.